హాయ్, హలో, అందరికీ శుభోదయం. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మా గార్డెన్లోని మా దొడ్లో పూసిన కాసినటువంటి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు చూపిద్దామని. చూడండి మిరపకాయలు మొన్ననే మూడు రోజుల కిందట పావు కిలో కోసానండి. మళ్ళీ ఇప్పుడు చూడండి ఎలా వచ్చాయో మిరపకాయలు, పచ్చిమిరపకాయలు. మన ఇంట్లో కాసింది ఏదైనా మనకెంతో చూస్తుంటే కోస్తుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. ఇదిగోండి, ఇలా మన ఇంట్లో మన దొడ్లో కాసినటువంటి ఏదైనా మనకెంతో ఆనందంగా ఉంటుంది కోసుకుంటుంటే. మేము ఎప్పుడూ మిరపకాయలు బయట కొనమండి, మా ఇంట్లో పండినవే కాసినవే వండుతాను నేను. కూరల్లో వాటిలో వేస్తాను, పచ్చళ్ళలోను. చూడండి గులాబీ, దేశవాళీ గులాబీ. ఈరోజు శుక్రవారం మా లలితాదేవికి, లలితమ్మ వారికి పెడదామని. అలాగే వంకాయలు కూడా, వంకాయలు కూడా చూడండి, వంకాయలు కూడా వస్తున్నాయి. ఇలా అలాగే తమలపాకులు, తమలపాకు చూడండి. తమలపాకు ఇంట్లో ఉంటే, పాదు ఇంట్లో ఉంటే ఎంతో మంచిదని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, అందుకని వేసాము. ఎంత పెద్ద ఆకులో చూడండి. మంగళవారం పూట ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేస్తారు మా వారు. ఏదైనా ఆడవాళ్ళ పూజలు పండగలు వస్తే మహాలక్ష్మికి నేను తాంబూలం ఇస్తూ ఉంటాను ఈ ఆకులతోటి. మా పాదు తమలపాకు మా ఇంట్లో వాటితోటి నేను తాంబూలం ఇచ్చుకుంటుంటాను అమ్మవారికి, పార్వతీదేవికి, లక్ష్మీదేవికి. చూడండి ఎంత పెద్ద ఆకులు తమలపాకులు, చక్కటి దేశవాళీ తమలపాకులు ఇవి ఎంత బాగుంటాయో. అలాగే మా చిక్కుడు పాదు చూడండి, పువ్వు వస్తుంది. ఈ పందిరి చిక్కుళ్ళు అంటాం కదా, అదనమాట పందిరి చిక్కుళ్ళు. పువ్వు కూడా వచ్చింది. పండక్కి కాపు వస్తాయి, కాయలు కాస్తాయి సంక్రాంతికి, బొల్లంత కాపు కాస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.